దైవజనులందరికీ నా హృదయపూర్వక వందనాలండి. ఈ వీడియోలో మన క్రైస్తవ సమాజానికి ఆధ్యాత్మిక మెరుగుదల కలిగించుటకు కొన్ని ముఖ్య అంశాలు నేను మీకు తెలియచేయాలనుకుంటున్నానండి. సో ఆ ముఖ్య అంశాలు ఏంటంటే, చాలామంది నన్ను అడుగుతారండి, మేడం కొత్త నిబంధన ఇంపార్టెంటా పాత నిబంధన ఇంపార్టెంటా? రెండు ఇంపార్టెంటేనండి. నా సమాధానం ఏంటంటే కొత్త నిబంధన ఇంపార్టెంటే, పాత నిబంధన కూడా ఇంపార్టెంటే. సో మనము అంత్యకాలాల్లో ఉన్నామండి. ఈ అంత్యకాలాల్లో సాతాను శోధన విపరీతంగా ఉంటుంది. సాతాను గర్జించు సింహం వలె ఎవరిని మింగుదామని తిరుగులాడుతూ ఉంటాడు. ఈ యొక్క సాతాను శోధన నుంచి మనం తప్పించుకోవటం కోసం ఏ విధంగా జీవించాలి అనే విషయం అనేది ఎక్కువ కొత్త నిబంధనలో ఉంటుందండి. అంత్యకాలాల్లో ఉన్న సాతాను శోధనలో మనం పడకుండా ఆ యొక్క సాతాను తంత్రముల నుంచి మనము బయటపడాలన్నా, ఆ తంత్రముల్ని గ్రహించి మనం తెలివిగా మనల్ని మనం సంరక్షించుకోవాలన్నా మనం కొత్త నిబంధన బాగా చదవాలండి. ప్రతిరోజు కొత్త నిబంధన చదవాలండి. అర్థమవుతుందండి? సో నేను మొన్న ఏం చెప్పానండి, నిన్న వీడియోలో ఏం చెప్పాను? సో ఆల్రెడీ ఒకసారి బైబిల్ చదివేసిన వాళ్ళు బైబిల్ ఎలా చదువుతారంటే, సో ప్రతిరోజు పాత నిబంధనలో ఒక అధ్యాయం లేదా రెండు అధ్యాయాలు, అదేవిధంగా కొత్త నిబంధనలో ఒక అధ్యాయం లేదా రెండు అధ్యాయాలు చదవండి ప్యారలర్గా అని చెప్పాను కదండి. ఆ విధంగా చదవండి. అంటే ఏంటి, ప్రతిరోజు పాత నిబంధనతో పాటు కొత్త నిబంధన చదవాలండి. కొత్త నిబంధన చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మనం అంత్య దినాల్లో ఉన్నాం, మనకు సాతాను శోధన అనేది విపరీతంగా ఉందండి. ఈ సాతాను శోధనలో పడకుండా, ఈ లోకమాలిన్యాన్ని మనం అంటించుకోకుండా మనల్ని మనం సంరక్షించుకోవాలంటే మనము కొత్త నిబంధన బాగా చదవాలండి. ఈ కొత్త నిబంధన అంతా సాతాను శోధన నుంచి ఏ విధంగా తప్పించుకోవాలి అనే అంశాలు పొందుపరచడం అనేది జరిగిందండి. అర్థమవుతుందండి? సో నేను నిన్న ఒక వీడియో పెట్టాను కదా, జాన్ వెస్లీ గారు, స్టీఫెన్ పాల్ గారు బైబిల్ ఎలా చదవాలి అని ఒక వీడియో తీశారు. వాళ్ళు చెప్పినట్టు ఫస్ట్ టైం బైబిల్ చదివే వాళ్ళు ఆ విధంగా వాళ్ళు చెప్పినట్టు చదవద్దు, నేను చెప్పినట్టు చదవండి అని ఒక వీడియో తీశాను కదండి. సో జాన్ వెస్లీ గారు, స్టీఫెన్ పాల్ గారు ఇద్దరు కొత్త నిబంధన ఎందుకు చదవమన్నారంటే, ఈ సాతాను శోధన అనేది అంత్యకాలాల్లో ఎక్కువ ఉంటుంది, అందుకనే మీరు ముందే కొత్త నిబంధన చదివేయండి అన్నారండి. వాళ్ళు అందుకనే కొత్త నిబంధన చదవమన్నారన్నమాట. కాకపోతే కొత్త నిబంధన ఎక్స్ప్లెనేషన్ అంతా పాత నిబంధన మీద బేస్ అయ్యి ఉందండి. దావీదు కీర్తనలు రెఫర్ చేసుకొని పేతురు ప్రసంగాలు చేస్తారు. అదేవిధంగా మన పౌలు భక్తుని యొక్క పత్రికలు కానీ, యోహాను రాసిన మొదటి పత్రిక, రెండో పత్రిక, మూడో పత్రిక, యూదా రాసిన పత్రిక, మొత్తం చాలా పత్రికలండి. అన్ని పత్రికలు పాత హెబ్రీలకు రాసిన పత్రిక మీకు అర్థం కావాలంటే సో పాత నిబంధన మీద అవగాహన ఉండాలండి. చాలా పత్రికలండి అన్నీ పాత నిబంధనని ఎగ్జాంపుల్స్ కింద తీసుకొని ఎక్స్ప్లెయిన్ చేశారు. మరి పాత నిబంధన మీకు తెలియకపోతే కొత్త నిబంధన ఏం అర్థమవుతుంది? మీరు ఏడు సార్లు చదివినా మీకు ఏమీ అర్థం కాదు, స్ట్రెస్ ఫీల్ అవుతారు. అర్థమవుతుందండి. సో అంత్యకాలాల్లో ఉన్నాం, కొత్త నిబంధన ప్రతిరోజు చదవాలి. పాత నిబంధనతో పాటు కొత్త నిబంధన ప్రతిరోజు చదవాలండి, చాలా ఇంపార్టెంట్ అండి. ఈ కొత్త నిబంధనలు ఏంటంటే మీరు అంత్యకాలాల్లో ఉన్నారు, మీరు అంత్యకాలాల్లో ఏ విధంగా జీవించాలి, సాతాను శోధనలో పడకుండా మిమ్మల్ని మీరు ఏ విధంగా రక్షించుకోవాలి అనే అనేక విషయాలు పొందుపరచడం జరిగిందండి. అందుకనే దైవజనులందరూ ఏం చెప్తారంటే ముందు కొత్త నిబంధన చదివేయండి అని చెప్తారు. అర్థమవుతుందండి. కాకపోతే ఆ చదివి అర్థం కాని చదువు వ్యర్థం, అర్థం కాని చదువు అనేది వ్యర్థం, మీకు అర్థం కాదు సరిగ్గా. ఎందుకంటే ఆ ఎక్స్ప్లెనేషన్ పత్రికలు అన్నీ పత్రికలు కానీ అపోస్తుల కార్యం కానీ ఆ సువార్తలు కూడానండి. సువార్తల్లో కూడా యేసు ప్రభు అంత పాత నిబంధనలో రెఫరెన్సులు తీసుకొని చాలా వరకు ఎక్స్ప్లెయిన్ చేస్తారండి. సో ఇవన్నీ అర్థం కావాలంటే కంపల్సరీ మనకి పాత నిబంధన మీద అవగాహన ఉండాలి, దాంతోపాటు కొత్త నిబంధన కూడా చదవాలండి. సో మన లైవ్లో మనం కొత్త నిబంధన అంతా ఎక్స్ప్లెయిన్ చేసేసుకున్నాం. సో ఇప్పుడు మనం పాత నిబంధనకు వచ్చేసాం. ఆదికాండం నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానండి. మరి కొత్త నిబంధన మర్చిపోతారేమో అని కూడా నాకు కొంచెం భయంగా ఉంది మీ మీ గురించి. నేనైతే ప్రతిరోజు పాత కొత్త నిబంధనలు రెండు చదువుకుంటానండి. నా బైబిల్ రీడింగ్ నాకు పర్సనల్గా ఉంటుంది అన్నమాట. అర్థమవుతుందండి. సో నేను కూడా ఈ రోజైతే ఆ పాత నిబంధన ఒక అధ్యాయం చదువుకున్నాను, కొత్త నిబంధన ఒక అధ్యాయం చదువుకున్నాను అనమాట. సో మీరు కూడా ఆ విధంగా చదువుకోండి. సో నేను కూడా సాటర్డే సండే మీకు కొత్త నిబంధన ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకుంటున్నాను, మత్తయి సువార్త స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నానండి. ఎవ్రీ సాటర్డే సండే మీకు కొత్త నిబంధన మత్తయి సువార్త స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. అంటే ఎవ్రీ సండే మనం కీర్తనల గ్రంథాన్ని ధ్యానం చేస్తాం కదండి. ఇప్పుడు ఎలాగ పాత నిబంధనకు వచ్చేసాము, పాత నిబంధన అలా ధ్యానం చేసేటప్పుడు మనం కీర్తనల గ్రంథానికి కూడా వస్తాం, అది కూడా కంప్లీట్ అవుతుంది కదా అని అప్పుడు కూడా మనం కీర్తనలు అంతా ఎక్స్ప్లెయిన్ చేసుకుంటాం కదా. దాని గురించే ఇంకా సండే నేను కీర్తనల గ్రంథం చెప్పకుండా కొత్త నిబంధనలో మత్తయి సువార్త నుంచి స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నానండి. ఈవేళ ఎలాగ సండే కదా, సో ఈవేళ మాత్రము మనం కీర్తనల గ్రంథం ధ్యానం చేద్దాం. నెక్స్ట్ సాటర్డే సండే మాత్రం మనం మత్తయి సువార్త మొదటి అధ్యాయం నుంచి మనం ధ్యానం చేద్దామండి. ప్రతిరోజు బైబిల్ చదువుకోవాలండి. దివారాత్రులు మనం పరిశుద్ధ గ్రంథాన్ని ధ్యానించాలి. ధ్యానించి మనం సాతాను శోధనలో పడకూడదు, లోకంలో పడిపోకూడదు, లోకమాలిన్యాన్ని అంటించుకోకూడదండి. అర్థమవుతుందా? ప్రతిరోజు మన ఆత్మకు ఆహారాన్ని పెట్టాలి. అప్పుడే మన ఆత్మ శోధనలో పడకుండా ఉంటుందండి. మనకు ఆత్మ ఆహారమే దేవుని వాక్యం. మన శరీరానికి ఆహారం మనం మూడు పూట్ల తింటాం. మన శరీరానికి ఆహారంతో పాటు ఆత్మకు కూడా ఆహారం పెట్టాలి. దేవుని వాక్యం అనేది శరీరానికి ఆత్మకు కూడా ఆహారమేనండి. అర్థమవుతుందండి? సో దేవుని వాక్యం చదవడం ద్వారా మన ఆత్మే కాదు, మన శరీరం కూడా బలపడుతుంది. పరిశుద్ధాత్మ దేవుడు మనలో కుమ్మరింపబడతాడు. అర్థమవుతుంది కదండి? సో అందుకనే నేను బైబిల్ని ఇంతలాగా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానండి. చదవండి చదవండి అని ఫోర్స్ చేస్తున్నాను. అర్థమవుతుందండి? చాలా మంది జ్ఞానం లేకుండా వాళ్ళ జీవితాలు సర్వనాశనం చేసేసుకుంటున్నారు, సాతాను శోధనలో పడిపోతున్నారండి. మరి మన జీవితాన్ని మనము సక్సెస్ఫుల్గా అన్ని జనుల్లో దేవుని నామాన్ని దూషణ పాలు చేసే విధంగా ఉండకుండా మనము నడుపుకోవాలి మన జీవితాన్ని. దేవుని వాక్యానుసారంగా మనం మన జీవితాన్ని నడుపుకోవాలండి. మరి ఇవన్నీ చేయాలంటే బైబిల్ బాగా చదవాలి. అర్థమవుతుందండి? వాక్యానుసారంగా నడుచుకోవాలంటే వాక్యాన్ని బాగా తెలుసుకోవాలి. సో ఈ వీడియో కంక్లూషన్ ఏంటంటేనండి, ప్రస్తుతం మనం అంత్యకాలాల్లో ఉన్నాము. ప్రతిరోజు మనం కొత్త నిబంధన చదవాల్సిందే. కొత్త నిబంధన చదవడం ద్వారా మనము సాతాను యొక్క శోధనలో పడము. గర్జించు సింహం వలె ఎవరిని మింగుదమా అని సాతాను తిరుగుతున్నాడండి. అనారోగ్య రూపంలో మనల్ని మింగేయచ్చు, యాక్సిడెంట్ రూపంలో మింగేయచ్చు, శోధనలు వేదనల రూపంలో మింగేయచ్చు. సో ఈ శోధన నుంచి మనము బయటపడాలన్నా, ఈ శోధనలో చిక్కుకోకుండా ఉండాలన్నా బైబిల్ జ్ఞానం చాలా ఇంపార్టెంట్ అండి. సో ప్రతిరోజు మీ అందరూ కొత్త నిబంధన చదవండి. అలానే పాత నిబంధన వదిలేమని చెప్పట్లేదు. ఒక్కొక్క అధ్యాయం పాత నిబంధన చదవండి, ప్రతిరోజు అయితే కొత్త నిబంధన చదవాల్సిందే. ఓకేనండి, మరొక వీడియోలో మళ్ళీ మనం కలుసుకుందామండి. ఉంటానండి.